Hi viewers, యాక్చువల్గా 4 రోజుల క్రితం అనుకుంటా ఒక వీడియో ఇచ్చాను. మధ్యప్రదేశ్లో ఒక ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీలో 13 సంవత్సరాల వయసు ఉన్న పిల్లోడు నైట్ టైము సెల్ ఫోన్లో వీడియోలు చూస్తూ, బ్లూ ఫిల్మ్లు చూస్తూ, ఆ తర్వాత వాడి చెల్లిని బలాత్కారం చేశాడు. నాన్న లేచాక నాన్న చెప్తే నా పిల్లంటే వాడు ఆ పిల్లని గొంతు మీసి చంపేసి వెళ్ళి వాళ్ళ అమ్మని లేపాడు. వాళ్ళ అమ్మ వాడు పళ్ళు రాలగొట్టాల్సిన రాలగొట్టకుండా ఏమైందంటే నువ్వు వచ్చి చూసి ఇంకా బతికే ఉంది కదంటే ఆ పిల్లని వాడు చంపాడు. ఆ తర్వాత వాళ్ళు ఇద్దరు అక్కలు లేచారు. నాన్న లేవకుండా మనం మేనేజ్ చేద్దామని ఆ పిల్లని మంచంతో సహా వేరే చోట పెట్టి ఏమీ తెలియనట్టుగా ఉన్నారు. తెల్లారిన తర్వాత చూస్తే ఏదో పాము గరిచింది అది అని చెప్పి అబద్ధం చెప్పారు. వాళ్ళ నాన్నని నమ్మించారు. ఊళ్ళో వాళ్ళు కూడా అదే నమ్మారు. కానీ పసిపాప చనిపోయింది కదా అని చెప్పేసి 9 సంవత్సరాల పాప కేసు పెట్టారు. పోస్ట్ మార్టం చేస్తే ఆ పిల్లని అత్యాచారం చేసి చంపారని చెప్పి తేలింది. మొత్తం చెక్ చేస్తే ఎక్కడ కూడా ఎవరు ఆ ఇంట్లోకి రాలేదు. తీరా చూస్తే వీళ్ళే అబద్ధం చెప్తున్నట్టుగా అర్థమై వీడిని అరెస్ట్ చేశారు. Not only ఆడు 13 సంవత్సరాలు ఆడు, వాళ్ళ అమ్మని వాళ్ళిద్దరు అక్కలు కూడా అరెస్ట్ చేశారని చెప్పేసి న్యూస్ ఇచ్చారు. అయితే ఆ టైటిల్ కానీ ఆ తమ్నైల్ కానీ పెడుతున్నప్పుడు చాలా ఆలోచించి పెట్టాను నేను. కానీ కింద కొంతమంది కామెంట్లు నన్ను బాగా ఆలోచింపజేశారు. ఎలా అంటే ఆ వీడియో స్టార్టింగ్లో నేను చెప్పాను ఏమంటే, యాక్చువల్గా నేను అసలు ఇటువంటి వీడియోస్ ఇవ్వదలుచుకోలేదండి. ఈవెన్ వరసలు అయ్యే వాళ్ళు కావచ్చు, వరసలు కాని వాళ్ళు కావచ్చు, తాత, బాబాయ్, నాన్న, మామ, అన్న, ఇలా ఈ మధ్యకాలంలో కొన్ని చోట్ల ఎక్కడో ఒక చోట పశు ప్రవృత్తి కూడా అనలేం, మృగం కూడా అనలేం, ఒక కామ పిశాచం, దెయ్యం పట్టిన ఎలా ఉంటారు అలా ఆ కామ పిశాచం పట్టి వాయువు వరసలు మార్చి కర్రప్పలకు చీరకట్టిన చాలన్నట్టుగా అలా తయారైపోతున్నారు కొంతమంది. సో ఎవరో బయట వాళ్ళ గురించి ఇస్తే మనం జాగ్రత్త పడవచ్చు. ఇంట్లో వారికి సంబంధించి ఇస్తున్నప్పుడు, ఎక్కడో ఎవడో చేసిన గలీజ్ పని ఇస్తున్నప్పుడు ఇంట్లో వాళ్ళు డిస్టర్బ్ అవుతారు ఆ న్యూస్ విన్నప్పుడు. అండ్ ఆ న్యూస్ వింటున్నప్పుడు మనకు తెలియకుండానే ఆ వరసల గురించి మెన్షన్ చేస్తున్నప్పుడు మన ఇంట్లో వాళ్ళు మైండ్లో తిరుగుతుంది అనమాట, మన ఇంట్లో బొమ్మలు. సో ఇటు చెత్త చెదరాలు వద్దని నేను ఆకుండా, బట్ ఇక్కడ తప్పకుండా ఈ న్యూస్ ఇస్తున్నానండి. పిల్లలకి దయచేసి మొబైల్స్ ఇవ్వకండి. మొబైల్స్ ఇచ్చినా వాళ్ళు ఏం చేస్తారంటే క్రాస్ చెక్ చేసుకుంటూ ఉండండి. నైట్ టైంకి వాళ్ళు దరిదాపులో మొబైల్స్ ఉంచకండి అని చెప్పి ఆ వీడియో మెయిన్ ఇంటెన్షన్. కానీ కొంతమంది కామెంట్లు ఏమన్నాయంటే, సార్ ఎక్కడో జరిగింది ఘోరం అది, బట్ ఇక్కడ మనం చెప్పడం ద్వారా మిగతా వాళ్ళంతా డిస్టర్బ్ అవుతూ ఉంటారు సార్, వద్దు సార్ ఈ వీడియో తీసేయండి సార్ అన్నారు. ఇంకొంతమంది జాగ్రత్త పడాల్సిన వీడియో ఇది ఖచ్చితంగా ఇచ్చారు, thanks sir అన్నారు. ఇంకొంతమంది ఇటువంటి వీడియోలు వద్దులేసారని చెప్పేసి అన్నారు. అప్పుడు నేను ఆలోచించానండి, నిజమే కదా, ఎక్కడో జరిగేవి మనం వార్త అన్నట్టుగా ఇస్తూ పోతూ ఉంటే తెలియకుండా మనమైనా కూడా డిస్టర్బ్ అయ్యింది కదా, చీ వదిలిటువంటి అని చెప్పేసి వీడియో తీసేశాను. బట్ ఆ వీడియోకి మెయిన్ ఇంట్రెస్ట్ ఏంటి, స్మార్ట్ ఫోన్లు ఇవ్వద్దురా పిల్లలకి, చెడిపోతున్నారా, జాగ్రత్తగా ఉండండి రా బాబు అనేసి. తర్వాత వాయు వరుసలు నేర్పండి, రిలేషన్స్ ఎలా ఉండాలి ఏంటి తెలియచేయండి, అండ్ పిల్లలు చక్కగా ఆడుకుంటూ అందరితో కలిసిమెలిసి ఉంటూ మంచి ఎథిక్స్ వాల్యూస్ పిల్లలకి నేర్పండి. లైక్ ఈవేళ ఆ వీడియోకి మెయిన్ ఇంట్రెస్ట్ అన్నట్టు. బట్ అందులో మెయిన్ కంటెంటే తేడా ఉంది కదా, సో ఇంక వద్దులేరా బాబు అని నేను తీసేసాను. ఇప్పుడు చిన్మయి, నేను అనుకుంటే నాకన్నా ఘోరంగా ఉంది అసలు ఆమె అయితే. నేను జరిగిన వార్తనిచ్చా, ఈమె వచ్చేసి ఏకంగా బంధాలు అనుబంధాలు ఏకంగా సమాధి చేసి పడేస్తాను. ఇప్పుడు సామాజిక సేవ అన్న వేలో ఆమె ఆడవాళ్ళకి సంబంధించి లేదు సొసైటీలో ఎక్కడైనా ఏదన్నా చెడు ఘటనలు జరిగినా రెస్పాండ్ అయ్యింది. నేను ఆ విషయంలో చిన్మయిని సపోర్ట్ చేస్తాను. అఫ్ కోర్స్ ఇండస్ట్రీ ఆమె 5 సంవత్సరాలు బ్యాన్ కూడా చేసి పెట్టారు. ఎందుకంటే ఆ రాధారవి విషయం లేదో అని, ఆ వైరముత్తు విషయం లేదో అని, లైంగిక ఆరోపణలు అని, మీటు ఉద్యమం రకరకాలు ఏవో నడుచుంది. ఆ తర్వాత కూడా సందర్భం ప్రతిసారి రెస్పాండ్ అవుతూనే ఉంది. అయితే కొన్ని సందర్భాలు ఏమవుతుందంటే మరి టూ మచ్ ఫెమినిజమో లేదంటే టూ మచ్ హ్యుమానిటీనో లేదన్నప్పుడు సమాజ సేవకి అసలు నేను పరాకష్ట అన్నట్టు ఫీల్ అవుతుందో తెలియట్లేదు. కానీ అవి రెగ్యులర్గా అంత ఫాలో కాలేరు. అండ్ మోర్ ఓవర్ ఉన్న మంచిని కూడా చెడుగా ఆలోచించే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు నేనే ఉన్నానండి, చిన్నప్పుడు ఊళ్ళలో ఉన్నప్పుడు అందరితో సరదాగా ఆడుకున్నాం, చేసాం. బట్ ఎప్పుడైతే స్మార్ట్ ఫోన్లు అన్నవి వస్తూ ఉన్నాయో పనికి మన చెత్త చెదర అందరికీ రీచ్ అయిపోతుంది అండ్ మైండ్లు కూడా పొల్యూట్ అయిపోతుంది. Then good touch bad touch కూడా ఈ మధ్యకాలంలో వస్తుంది. Then నా మేనకోడలతో కూడా వన్స్ వాళ్ళు మెచ్యూర్ అవ్వగానే అంతకుముందు క్లోజ్ రిలేషన్ నేను లేను, సరదా కొడతాలు ఆడుకోటాలు ముద్దులు హగ్గులు లేవన్నమాట. ఎందుకంటే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది ఉంటుంది కదమ్మా, అసలు ఏ టచ్ వదిలే తల్లి అన్నట్టుగా ప్రేమగా బొగ్గు పట్టుకోవటమో లేదన్నప్పుడు ప్రేమగా ఫోర్ హెడ్ మీద ముద్దు పెడతామో, బాగా చదివామని చెప్పి భుజం తడతామో అవి వేరు. బట్ హగ్గులు సరదా కలిసి ఆడుకోవటాలు మీద పడతాం అవి వద్దు. అది ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఆబ్వియస్ ఖచ్చితంగా మనం ఫాలో అవ్వాల్సింది ఎవరైనా సరే. బట్ కొంతమంది అంటారు మాకు అటువంటిది ఏమీ లేదురా నాయన, మేము ఫాలో అవుతాం, బాగానే ఉన్నాం, మేము హగ్గులు టచింగ్లు ఇవన్నీ మామూలేరా, మాకు పిచ్చాల్సిన ఏం లేరంటే okay cool carry on happy no doubt, దాని గురించి నేను ఏం మాట్లాడు. కానీ ఇప్పుడు చిన్మయి ఉంది కదా, వాళ్ళకి 2 సంవత్సరాల పసిపాప అంట, ఆమె ఇంట్లో ఉంది. Then Rahul Ravindran Chinmayi యొక్క భర్త, ఆ పసిబిడ్డ యొక్క తండ్రి. ఆ బిడ్డను హగ్ చేసుకుందామనంటే ఆ పసిబిడ్డ నో హగ్గొద్దు అని చెప్పేసి అన్నారు. Then Rahul Ravindran కూడా సరే అట్లయితే నీకు ఇష్టం లేకుండా వదిలే అని చెప్పేసి అన్నాడంట. ఇక దీనిని ఈ చిన్మయి ఏమని తీసుకొచ్చిందంటే, ఎదుటి వాళ్ళకి ఇష్టం లేదు అన్నప్పుడు అసలు ఏది చేయొద్దు అన్నట్టుగా మెన్షన్ చేస్తూ తండ్రి కూతుళ్ళ మధ్య కూడా ఇదిగో వద్దు అంటే ఇక హగ్గోడు వద్దు అన్నట్టు చెప్పుకుంటా వచ్చి చివరికి ఏ రకంగా తీసుకెళ్ళిందంటే దానిని అన్నా చెల్లి, తండ్రి కూతురు, ఇలా ఏదైతే ఒక ఇంట్లో ప్రాణానికి ప్రాణంగా ఉంటున్న వాళ్ళు ఉన్నారో ఇక వాళ్ళు కూడా హగ్గులు ఇచ్చుకోకూడదు, కలవకూడదు, తాగకూడదు అన్న వేలో ఆ వేలో కమ్యూనికేట్ అయిపోయింది అందరికి కూడా. Then నాకు అనిపించింది ఇక సమాజ సేవ చేయటమేమో కానీ బంధాలు అనుబంధాలకు ప్రేమ ఆప్యాయత సమాధి కట్టేలా అవుతుందిరా బాబు ఈమె యొక్క చొరవ ఇనిషియేషన్ అని నాకు అనిపించింది. సో వీడి యొక్క మెయిన్ ఇంట్రెస్ట్ మీకు అర్థమవుతుందా? మృగాలు కూడా తమ బిడ్డలని తాగుతాయి, ప్రేమగా నాకుతాయి, అంటే వాటి ఫీలింగ్స్ అన్నట్టు. అలా మనుషులు ఆడైనా మగైనా తమ బిడ్డలు అన్నప్పుడు, తమ తోబుట్టువులు అన్నప్పుడు ఉంటాయి టచింగ్లు అన్నప్పుడు హగ్గులను లేదన్నప్పుడు ప్రేమగా ముద్దను ఉంటూ ఉంటాయి. వాటిని తప్పట్టకూడదు, బట్ దాని కూడా ఒక లిమిట్ అనేది ఉంటుంది. పసిబిడ్డ అన్నప్పుడు, ఆడపిల్ల అన్నప్పుడు అట్లీస్ట్ మెచ్యూర్ అయ్యే వరకు లేదన్నప్పుడు శరీరంలో ఆర్గాన్స్ లిటిల్ బిట్ చేంజెస్ అనేది వస్తున్నప్పుడు మనకు అర్థమైంది, ఆ బిడ్డ ఎదుగుతూ ఉంది, ఓకే then ఇంతకు ముందులాగా ఎట్లా పడితే అట్లా ఉండొద్దు. ఎట్లా పడితే అట్లా అంటే అప్పుడు కూడా చెడుగా ఉండమని కాదు, అంటే చిన్నపిల్లల్ని గాళ్ళు ఎగరేయటాలు, Hug చేసుకోవటాలు, లేదన్నప్పుడు సరదాగా కొడతాలు తడతాలు, ఆటపడి ఇవన్నీ ఉంటూ ఉంటాయి. అవన్నీ ఉంటూ ఉంటేనే కదండి ప్రేమ, ఆప్యాయత, అనుబంధాలు, అనురాగాలు ఇవన్నీ కూడా. అసలు అవేం లేకపోతే ఓ మిషన్ లాగా, ఓ రోబో లాగా ఏంటి అసలు అది? నా వీడియో ఇంట్రెస్ట్ మీకు అర్థమవుతుందా? నేను సరిగ్గా కమ్యూనికేట్ చేస్తున్నదో నాకు అర్థం కావట్లా, నేను కరెక్ట్గా చెప్పానని ఫీల్ అవుతున్నా. చిన్నప్పటి నుంచి పిల్లలైనా పెద్దలైనా మన ఇంట్లో వాళ్ళం అనుకున్నప్పుడు, మన ఇంట్లోనే ఉంటున్నప్పుడు బంధాలు అనుబంధాలు వావి వరుసలు ఎలా ఉండాలి, ఏంటి, ఏది గుడ్ టచ్, ఏది బ్యాడ్ టచ్, ఒక మన తండ్రి తల్లి స్పర్శ అన్నది ఆ బిడ్డకి ఎటువంటి ధైర్యాన్ని ఇస్తుంది. చాలామంది ఆడపిల్లలకి వాళ్ళ నాన్న అంటే హీరో అండి. అలాగే చాలామంది అబ్బాయిలకి వాళ్ళ అమ్మ అన్నప్పుడు దేవతలా ఫీల్ అవుతూ ఉంటారు. Then వాళ్ళతో క్లోజ్గా అసెట్ అవుతూనే ఉంటారు, మంచి చెడు చెప్తారు, వాళ్ళ బాధలు చెప్తారు, సంతోషం చెప్తారు. కొంతమంది ఆ మెచ్యూర్ అవడానికి ముందు వరకు ఆ క్లోజ్నెస్ అలాగే మెయింటైన్ చేస్తారు, అయిన తర్వాత కూడా కొంతమంది అలాగే మెయింటైన్ చేస్తారు, కొంతమంది వచ్చేసి కొంచెం ఆ రెస్పెక్ట్, ఆ లవ్, ఆ ప్రేమ అన్నీ ఉంటూ ఉంటాయి. బట్ ఆ తర్వాత ఉండే విధానం కొంచెం ఆ డిస్టెన్స్ అనేది ఉంటూనే ఉంటుంది. దాని డిస్టెన్స్ అని కూడా అనకూడదేమో, ఎదే కొద్దీ నార్మల్గా వచ్చే మార్పులు అన్నట్టు అనుకోవచ్చు. సో ఈమె ఏకంగా పసిబిడ్డను కూడా ఆమె వద్దంది కాబట్టి ఇక దగ్గర తీసుకోవద్దు, ఆమె వద్దంది కాబట్టి ఇక Hug ఇవ్వద్దు అనటం ఎలా ఉంది అంటే పిల్లలకి ఏది చెప్తే చేసాడు అన్నట్టుగా ఉంది. పిల్లలు, నేనే ఉన్నానండి, చిన్నప్పుడు మా ఊరు పక్కన అభినయగుంటపాలెం ఉండిద్ది, అక్కడ మిషనరీ స్కూల్ ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం టాప్ అసలు అది.
Then మా ఊరిలో నా నాన్నగారు వచ్చేసి రామాశ్వర బడిలో జాయిన్ చేసడానికి రెడీ అవుతున్న మూమెంట్లో ఆ స్కూల్ బస్సు రావడం అంత చుట్టం, చిన్నప్పుడు ఫైనాన్షియల్ బాగానే ఉన్నా. Then అందులో జాయిన్ చేద్దాం అని అనుకుంటే నేను ససేమేరా అన్నానంట, ఏడ్చానంట. దాంతో అయ్యో పిల్లోడు ఏడుస్తున్నాడు, వేరే ఊరు వెళ్ళటం ఏంటి, బస్సులో వెళ్ళటం ఏంటి అని చెప్పేసి భయపడుతున్నాడు అని చెప్పి తీసుకుని మా ఊర్లో జాయిన్ చేశాడు. అఫ్కోర్స్ రామేశ్వర బడి చాలా బాగుంటుంది. నేను ఎల్కేజీ వచ్చేటప్పటికి 2 నెలలు, యూకేజీ వచ్చేసి 3 నెలలు, ఫస్ట్ క్లాస్ 6 నెలలు, సెకండ్ క్లాస్ 6 నెలలు, థర్డ్ క్లాస్ 6 నెలలు, then fourth 1 year, fifth 1 year, అతనికి 1 year. అంటే అంత బాగా చదివేవాడిని. నా గురించి గొప్ప చెప్పట్లా, హార్ట్ఫుల్ చెప్తుంది మాట, ఓకేనా? అంటే బాగా చెప్పారా స్కూల్లో అని చెప్తున్నా, వేరే స్కూల్ అయ్యో మిస్ అయ్యాను ఇక్కడ సరిగా చెప్పలేదే, ఇదిగా నేను అనేది. Then ఆ తర్వాత హై స్కూల్ లైక్ ఇవన్నీ మామూలే. ఈ అభినయగుంటపాలెంలో చదివిన పిల్లలు వచ్చేసి నేను 6th 7th విజ్ఞాన స్కూల్లో చదివున్నా. మా స్కూల్ ట్యూషన్కి వచ్చేవాళ్ళు. వాళ్ళకి తెలుగు అంతగా వచ్చేది కాదు, ఆ తెలుగు కోసం వచ్చేవాళ్ళు. మా దగ్గర ఒక బ్రాహ్మణ, మా ఆయన ఏమని చెప్పాలి తెలియదు, శాస్త్రి గారైనా శర్మ అయినా తెలియదు, మంచి పండితుడు తెలుగులో, అతని దగ్గర పంపించలేదు ట్యూషన్కి. అప్పుడు నాకు అనిపించేది ఆ స్కూల్ చదివితే తెలుగు వచ్చేది కాదేమో, పోనీలే తెలుగు బాగుంది కదా ఇప్పుడు అని. అంటే ఇదంతా ఎందుకు చెప్తానంటే పిల్లలకు సంబంధించి మంచి చెడు మనం నేర్పాలి. వాళ్ళు ఏడ్చారు, వాళ్ళు వద్దంటున్నారు అని చెప్పేసి మంచి అనేది నేర్పకుండా ఉండలేంగా. హగ్గు విషయంలో నిజంగానే వాళ్ళకి కొంచెం ఇరిటేట్గా ఉంటేనే మూడ్ బాగాలేకపోతేనే అలా అంటారు, ఓకే. బట్ ఆ తర్వాత ప్రేమ మళ్ళీ దగ్గర తీసుకోవాలి, మంచి చెడు చెప్పాలి, ఏం అలా ఉన్నావు ఏంటి తల్లి అని చెప్పేసి చెప్పాలి కదా. సో వీడికి మెయిన్ ఇంట్రెస్ట్ ఒకే ఒకటండి, దయచేసి ఎక్కడో ఎవడో చేసే రాక్షస కామ నీచ చండాలపు సైకో ఇది ఏవైతున్నాయో వాటిని మీ బ్రెయిన్లోకి తీసుకోవద్దు. మన చుట్టుపక్కల ఉండేవాడికి సంబంధించి ఆపాదించవద్దు. హ్యాపీగా వాయు వరుసలతో, బంధాలతో, అనుబంధాలతో గొప్పగా మనమంతా ఉందాం. But there is a limit for each and everything, good touch, bad touch. And ఇంట్లో పిల్లలు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఇప్పుడు స్మార్ట్ యుగంలో సోషల్ మీడియా అకౌంట్స్ కావచ్చు, వాళ్ళ దగ్గర ఉన్న ఫోన్లు కావచ్చు, వీటితో ఎవరితో చాట్ చేస్తున్నారు అండ్ ఏం సెర్చ్ చేస్తున్నారు, ఇవి మాత్రం దయచేసి చూడండి, కనిపెట్టుకోండి, కేర్ఫుల్గా ఉండండి.